రైట్.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవాచార్యాయ నమః. మా గురూజీ రాజా గారికి నమస్కరిస్తూ, మనము ఆస్ట్రేలియా భారత్, ఆస్ట్రేలియాలో భారత్ పర్యటిస్తూ T20 మ్యాచ్లు 5 మ్యాచ్లు ప్రిడిక్షన్ చేయడం జరిగింది. అయితే మొదటి మ్యాచ్ వర్షం వల్ల ఆగిపోయింది. చివరి మ్యాచ్ కూడా ఈరోజు ఫస్ట్ బ్యాటింగ్ గెలుస్తారని చెప్పినాం. ఆ ఫస్ట్ బ్యాటింగ్ భారత్ ఫస్ట్ బ్యాటింగ్ మొదలుపెట్టింది, వర్షం వచ్చింది. సరే, అది వర్షము వల్ల ఆగిపోయింది. అయితే ఫ్యూచర్లో మనం భవిష్యత్తులో T20 cricket match మీద నేను పూర్తిగా పరుగులు ఎన్ని చేస్తుంది మరియు వికెట్స్ ఎన్ని కోల్పోతుంది, ఫస్ట్ బ్యాటింగ్ ఎన్ని పరుగులు చేస్తుంది, సెకండ్ బ్యాటింగ్ ఎన్ని పరుగులు చేస్తుంది, ఫస్ట్ బ్యాటింగ్ గెలుస్తుందా, సెకండ్ బ్యాటింగ్ గెలుస్తుందా, వికెట్స్ ఎన్ని కోల్పోతుంది, మరియు ఆట జరుగుతున్నంతసేపు 1 గంట 45 నిమిషంల ఆట ఉంటుంది, 20 ఓవర్ల సమయము. ఈ 1 గంట 45 నిమిషముల లోపు ఎప్పుడు పరుగులు ఆడే బ్యాటింగ్ ఆడే ఆట పరుగులు ఎప్పుడు చేస్తుంది, వికెట్లు ఎప్పుడు కోల్పోతుంది అనేది కూడా మనం స్పష్టంగా ముందు ముందు ఇచ్చే అవకాశం ఉంది. అయితే రెండు అంశాలు నేను పరిశోధన చేయలేదు. ఒకటి, వర్షం వల్ల ఆట నిలిచిపోవడం, అటువంటిది ఒక సందర్భం. ఒక్కోసారి అనుకోకుండా 100 లోపే పరుగులు చేస్తారు. ఈ రెండు అంశాలు నేను పరిశోధన చేయలేదు. ఈ రెండు కూడా చేస్తే భవిష్యత్తులో అంటే రేపు 2026లో జనవరి ఫిబ్రవరిలో జరుగు World T20 world cricket match cup ఆట ప్రతి దేశం ఈ ప్రతి మ్యాచ్ కూడా ఎవరు గెలుస్తారు, ఏ ఫస్ట్ బ్యాటింగ్ గెలుస్తుందా, సెకండ్ బ్యాటింగ్ గెలుస్తుందా అని 2 రోజుల ముందే నేను తెలియజేయడానికి అవకాశం ఉంది. అలాగే the world cup తర్వాత మనకు ప్రతి సంవత్సరం కూడా మార్చి ఏప్రిల్లో IPL మ్యాచ్లు ఉంటాయి. సుమారు 75-80 మ్యాచ్లు ఉంటాయి. ఇవన్నీ కూడా నేను యూట్యూబ్ ద్వారా ప్రజెంటేషన్ చేస్తాను. తప్పనిసరిగా ఫలితాలకు దాదాపుగా దగ్గరగా ఉంటాయి. నేను చెప్పే ఫలితాలు స్పష్టంగా పరుగులు కొద్దిగా అటు ఇటు అయినా కూడా ఇంచుమించుగా దగ్గర ఉంటుంది, వికెట్స్ దగ్గర ఉంటాయి, గెలుపోటములు స్పష్టంగా ఉంటాయి. ఇది నేను ఫ్యూచర్లో నేను T20 ఈ రెండు అంశాలు కూడా, ఒకటి వర్షం వల్ల ఆట నిలిచిపోవడం, రెండవది అనుకోకుండా 100 లోపు మన మ్యాచ్ ఒక్కోసారి మంచి జట్టు కూడా 100 లోపు ఆల్ అవుట్ అవుతుంది. అప్పుడు ఇది రెండు విషయాలు కూడా కనుక్కునే అది ఈ రెండు విషయాలను కూడా నేను పరిశోధన చేసి మనకు రాబో T20 world cup వరకు అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను. నా యూట్యూబ్లో అంశాలు చూడండి. అలాగే వ్యక్తిగతంగా కూడా మీరు జ్యోతిష ఫలితాలు తెలుసుకోవడానికి కూడా నా నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. ఎలక్షన్లు కూడా నేను స్పష్టమైన రిజల్ట్ ఇస్తాను. ఇదంతా కూడా నేను అంటే ఇక్కడ నేను మీ యూట్యూబ్ ద్వారా పరిచయం అవుతున్నా కాబట్టి పదే పదే నేను అని అంటున్నాను. కానీ వాస్తవానికి నేను నేర్చుకున్నటువంటి మా గురువులు నేర్పినటువంటి జ్యోతిష శాస్త్రం యొక్క గొప్పతనం మాత్రమే ఇక్కడ నేను అంటే నేను కాదు, నేను పరిశోధకుని మాత్రమే. పరిశోధన చేసి జ్యోతిష శాస్త్రము చాలా సందర్భంలో నేను నిరూపించడం జరిగింది. ఉదాహరణకు 2022లో మునుగోడు ఉప ఎన్నిక జరుగుతున్న సందర్భంలో ఉప ఎన్నిక యొక్క షెడ్యూలు ఎప్పుడు వస్తుంది అని ఒక టీవీ వార్తలు చూసుకుంటూ ఉప ఎన్నిక గురించి ప్రసారం అవుతుంటే ఆ సమయాన్ని తీసుకొని సెప్టెంబర్ 14 నాడే నేను ప్రకటించాను నా ఫేస్బుక్లో మరియు నా స్టేటస్లో. అక్టోబర్ 2, 3, 4 తేదీలలో ఉప ఎన్నిక షెడ్యూల్ వస్తుందని చెప్పాను. 3వ తారీఖు ఎక్కువ అవకాశం ఉందని చెప్పాను. అలాగే 3వ తారీఖు కేంద్ర ఎన్నికల కమిషన్ మునుగోడు ఉప ఎన్నిక షెడ్యూల్ రిలీజ్ చేశారు. అలాగే 2023 ఏప్రిల్లోనే నేను చెప్పాను, తెలంగాణ ఎన్నికల షెడ్యూల్ అక్టోబర్ నెలలో వస్తుంది, 8, 9, 10 లేదా 14, 15, 16 తేదీలలో వస్తుందని చెప్పడం జరిగింది. అలాగే 9వ తారీఖు అక్టోబర్ 9వ తారీఖు రిలీజ్ చేయడం జరిగింది. మరియు చాలా విషయాలు నేను జ్యోతిష్య శాస్త్ర పరిశోధన ద్వారా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నేను అందిస్తాను. స్థానిక సంస్థల ఎలక్షన్లో మనకు ఇంకో నెల 2 నెలలకో ఎప్పుడైనా జరగవచ్చు. జరిగినప్పుడు ఎన్నికలలో పోటీ చేసిన వారు సంప్రదిస్తే వాళ్ళు నన్ను సంప్రదించిన ఫోన్ ద్వారా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, సంప్రదించిన సమయాన్ని బట్టి నేను వాళ్ళ గెలుపు ఎలా ఉంటుంది, వాళ్ళు పోటీ చేసే పదవికి పోటీలో గెలుస్తారా, రెండో స్థానంలో ఉంటారా, మూడో స్థానంలో ఉంటారా, అన్నీ స్పష్టంగా చెప్పగలను. మరియు రెండో ముఖాముఖి పోటీ ఉన్న అభ్యర్థులైతే నన్ను సంప్రదించిన వారికి ఒక సక్సెస్ టైం అనేది కూడా నేను ఇస్తాను. ఆ సక్సెస్ టైంలో నామినేషన్ ఇస్తే అతను గెలిచి తీరుతాడు. ఇది కూడా నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకనే మీరు నా ద్వారా జ్యోతిష పరిశోధన ద్వారా మీరు జ్యోతిష శాస్త్రం యొక్క ఫలితాలు అందుకోండి. అందుకోండి. మీరు ఏవైనా వ్యక్తిగత జాతకమైనా సరే, ఇంకేదైనా సరే, మేము నేర్చుకున్నటువంటి జ్యోతిష శాస్త్రం ద్వారా మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. నా యూట్యూబ్ని కూడా రెగ్యులర్గా చూడండి. ఆశ్చర్యకరమైన విషయాలు కూడా నేను చెప్పినవి మీకు తెలియజేస్తానని తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.